Hi bro.
Yeah, hi hi.
Devara cinema చూసావా?
చూశాను బ్రో, ఇప్పటికే 3 టైమ్స్ చూశాను బ్రో. నేను పక్కా ఎన్టీఆర్ అన్న ఫ్యాన్ బ్రో ఇక్కడ.
ఆ! ఏంటి 3 టైమ్స్ చూసావా?
ఆ,
ఏంటి అందరూ సినిమా దొబ్బిందంటే నువ్వు 3 టైమ్స్ చూసావా?
బ్రో నీకు మామూలు ఉండదు బ్రో, నీకు కెమెరా నీ మూతి రెండు పగులుతాయి. ఎవడు బ్రో వాడు చెప్పింది సినిమా దొబ్బింది చెప్పింది?
లేదన్నా. లేదన్నా. నేను అన్నది కాదన్నా.
ఎవడు బ్రో వాడు చెప్పింది? వాడికి గుద్ద పగులుతుంది వానికి.
లేదన్నా, చాలా మంది చెప్తున్నారన్నా.
వద్దు బ్రో, బూతులు వద్దు బ్రో.
ఆ!
ఎందుకంటే ఇక్కడ ఫ్యాన్, ఎందుకంటే ఆయన సినిమా బాగా ఆడుతుంది, బ్లాక్ బస్టర్ హిట్.
ఆ!
ఫస్ట్ డేనే 176 176 కోట్లు వచ్చింది.
కాదన్నా, నిన్ను హర్ట్ చేద్దామని కాదన్నా. చాలా మంది
వద్దు బ్రో, వదిలే, ఇంకా వదిలే, ఇంక ఎక్కువ మాట్లాడద్దు. ఎందుకంటే ఎంతవరకు మాట్లాడితే అంతవరకు బాగుంటుంది, ఎక్స్ట్రా వద్దు. ఎందుకంటే అయిపోయింది సినిమా, హిట్ అయిపోయిందని జనాలు అందరూ, జనాలే కాదు అమెరికన్స్ మొత్తం అందరూ డిసైడ్ చేశారు. నువ్వు నేను ఆడుతున్నా వేస్ట్. కానీ వద్దు బ్రో,
మన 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 తెలుగులో ఎందుకు మరి అలా మాట్లాడుతున్నారు? అది బ్రో, నన్ను కొడితే ఏమవుతది బ్రో?
వద్దు బ్రో. ఆవేశ నాకు కోపం, ఎందుకంటే బ్రో ఫ్యాన్ బ్రో, ఇక్కడ ఫ్యాన్స్ ముందు సినిమా పోయి దొబ్బింది దొబ్బిందంటే కోపం రాదా బ్రో?
చెప్పినోళ్ళని కొట్టు బ్రో. లేదు, అంత అంత ల్యాగ్ ఉందంటున్నారు.
చిన్నప్పటి నుంచి ఆయన అభిమాని, ఆయన
మరి మరో ఆచార్య అంటున్నారు.
ఎవరు బ్రో వాడు ఇది మరో ఆచార్య అని ఆయన సంఘ ఆయన వద్దు బ్రో, ఎందుకు వద్దులే. ఇంకా టెంపర్, నాకు టెంపర్ లూజ్ అవుతుంది, ఇంకా సైలెంట్ అయిపోను. సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, చూసి ఎంజాయ్ చేయండి. దయచేసి అందరూ ఒక విషయం చెప్తున్నా, సినిమా బ్లాక్ బాస్టర్ హిట్. మీరు మీ ఫ్యామిలీతో కూడా కలిసి చూడొచ్చు సినిమాని. నెక్స్ట్ దసరా వస్తుంది, దసరా కంటే ముందే వచ్చింది పండగ ఈ దేవరతో. Guys, please keep watching only theatres. Thank you.
Okay bro, thank you.